మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్పై తీవ్ర ప్రభావాన్ని చూపిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీని ప్రభావంతో ఏ ఏ ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదైంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఈదురుగాలు వీచాయి, గతంలో వచ్చిన హుదూద్ తిత్లీతో పోల్చుకుంటే ఇది ఎంతవరకు ప్రభావం చూపింది అనే అంశాలు మనకు వివరించేందుకు అమరావతి వాతావరణ విభాగం నుంచి డైరెక్టర్ స్టెల్లా గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ గతంతో ఈ మొంథా తుఫాను వల్ల ఏ ఏ ప్రాంతాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ వర్షపాతం నమోదైంది?
ఆహ్, ముఖ్యంగా మనకి కోస్తాంధ్రలో ఎక్కువ పడింది. ఆహ్, మనకి ప్రకాశం చూస్తే ట్వంటీ సిక్స్ సెంటీమీటర్స్ మరియు నంద్యాల్ ట్వంటీ సెవెన్ సెంటీమీటర్స్ పడింది. అలాగే మీకు ఉత్తర కోస్తాంధ్ర మధ్యలో ఉన్న కోస్తాంధ్ర ప్రాంతం అన్నీ కూడా చూస్తే భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసింది. ఒకటి రెండు కొ- కొన్ని చోట్ల మనకి అత్యంత భారీ వర్షం, మనం ప్రెడిక్ట్ చేసినట్టే అత్యంత భారీ వర్షం కూడా పడింది. ముఖ్యంగా నెల్లూరు నెల్లూరు ప్రకాశం, నంద్యాల్ ఆ, ఇటు సైడ్ ఉన్న డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా ఉంది. ఉత్తర కోస్తాంధ్రలో కూడా భారీ నుండి అతి భారీ వర్షం కురిసింది. మరి ముఖ్యంగా మనం విండ్ కూడా చూస్తే మనకి మచిలీపట్నంలో nearly eighty two kilometres per hour నమోదైంది. మరియు కాకినాడలో కూడా చూస్తే మనకి సిక్స్టీ త్రీ కిలోమీ విశాఖపట్నంలో sixty three kilometres per hour record అయింది. అలాగే మనకి బాపట్ల ఇంకా కాకినాడ ఇదన్నీ కూడా చూస్తే మనకి fifty five to sixty K M P H record అయింది. ఇంకా మిగతా అన్ని చోట్ల కూడా మనకి forty to fifty K M P H, south coastal ఆంధ్రాలో కూడా చూస్తే మనకి ఫార్టీ టు ఫిఫ్టీ అలా ఫిఫ్టీ ఫైవ్ దాకా మనకి రికార్డ్ అయింది యాజ్ ప్రెడిక్టెడ్.
అయితే మొత్తంగా ఏదైనా ఎఫెక్టెడ్గా చూసుకున్నట్లయితే ఏ ప్రాంతం దీనివల్ల ఎక్కువ ఎఫెక్ట్ అయింది?
ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో డ్యామేజెస్, మీరు క్రాప్ డ్యామేజ్ ఇదన్నీ కూడా చూస్తే ఎక్కువ మనకి కృష్ణా నుంచి కూడా సౌత్లో ఎక్కువ ఉంది. అలాగే గాలు గాలులు కూడా మనకి మెయిన్ కాబట్టి మనకి ఎక్కువ అప్రూటింగ్ ఆఫ్ ట్రీస్, పోల్స్ అన్ని డిస్ట్రిక్ట్స్లో ఆల్మోస్ట్ అన్ని డిస్ట్రిక్ట్స్లో జరిగింది అని చెప్పాలి. Because అన్ని డిస్ట్రిక్ట్స్ గురించి కూడా కూడా మనకు రోజు పేపర్లో అన్ని న్యూస్లో కూడా చూపిస్తున్నారు. సో అన్ని జిల్లాలలో కూడా చాలా నష్టం జరిగింది. ముఖ్యంగా చాలా ప్యాడీ క్రాప్స్ కానీ, ఇక్కడ గుంటూరులో అయితే మనకి చిల్లీ క్రాప్స్, మిరపకాయలు ఇదన్నీ కూడా చాలా మిగతా ప్లాంటేషన్స్ అన్నీ కూడా చాలా దెబ్బతిన్నాయి మనకి గాలుల వల్ల ఒకటి, ఇంకొకటి అత్యంత భారీ వర్షాలు కానీ ఒక చోట్ల, కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలతో పాటుగా విండ్ కాబట్టి ఎక్కువ ఉన్నది కాబట్టి నష్టాలు బాగానే అగ్రికల్చర్ క్రాప్స్ అన్నీ కూడా చాలా జరిగింది. అండ్ ఎలక్ట్రిక్ పోల్స్ కానీ చెట్లు కానీ చాలా చోట్ల అన్ని జిల్లాలలో ఆల్మోస్ట్ పడిపోయింది అని చెప్పాలి.
నెక్స్ట్, హుదూద్కు ముందు హుదూద్కి తర్వాత అనే రకంగా హుదూద్ మన అందరి మీద ప్రభావాన్ని చూపించింది. అయితే దీని ప్రభావం ఎంత వాటితో కంపేర్ చేసుకుంటే?
ఇన్ఫ్యాక్ట్ హుద్ హుద్ లెవెల్లో లేదు. ఎందుకంటే హుద్ హుద్ మనకి విండ్ ఎంత రికార్డ్ అయిందంటే రెండు వందల పద్దెనిమిది కిలోమీటర్స్ పర్ అవర్ రికార్డ్ అయింది. కానీ దీంట్లో మనకి as predicted eight ninety to hundred maximum hundred and prediction ఉంది. ఇది సివియర్ సైక్లోన్ మోంతా అనేది సివియర్ సైక్లోన్గా అయింది మనకి ట్వంటీ ఎయిత్ మార్నింగ్. సో దానివల్ల అకార్డింగ్లీ మనకి కోస్తా కోస్తా ప్రాంతంలో నైంటీ దాకా రికార్డ్ అయింది. పోర్టులో ఇదిలో కూడా చూస్తే మనకి ఎయిటీ టు నైంటీ రికార్డ్ అయింది. మనకి సీ లోపల ఉన్నప్పుడు కూడా మనకి ninety to hundred hundred and ten దాకా సీ లోప సీలో ఉన్నప్పుడు ఉంది, కోస్తా ప్రాంతంలోకి వస్తున్నప్పుడు ఉంది. సో కంపేర్ టు హుద్హుద్ సైక్లోన్ ఇది తక్కువ. కానీ సైక్లోన్ అన్నప్పటికంటే మెయిన్గా రెయిన్ఫాల్, విండ్ అది ఉంటుంది. హుద్హుద్ కంటే తక్కువ, కానీ ఇంపాక్ట్ ఏమో మనకి ఎక్కువనే బాగానే పడింది అని చెప్పాలి. అండ్ ఇంకొకటి స్టామ్ సర్జ్. స్టామ్ సర్జ్ కూడా మనకి టూ మీటర్ దాకా కాకినాడ ఏరియాలో రికార్డ్ అయింది. సో అలలు బాగా టూ మీటర్స్ దాకా వచ్చిన వల్ల వాటర్ ఇనండేషన్ లోపల ఎక్కువ అవుతుంది. అఫ్కోర్స్ హుద్హుద్ కంటే కొంచెం తక్కువ, కానీ బాగానే వెల్ ప్రిపేర్డ్గా చేసిన వల్ల చాలా నష్టాలు ఈసారి అవాయిడ్ చేయగలిగింది.
మేడం, ప్రజెంట్ మోంతా స్టేటస్ ఎక్కడ ఉంది? అది బలహీనపడిందా?
మనకి ఈ రోజుకు మనం చూస్తే డీప్ డిప్రెషన్గా మనకి ఈరోజు వీక్ అయిపోయింది. వెల్మార్క్ లో ప్రెషర్గా ఉంది ఈరోజు. అంటే east Vidarbha and adjoining south ఛత్తీస్గఢ్లో వెల్మార్క్ లో ప్రెషర్గా ఉంది. ఇంకా నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో లో ప్రెషర్గా ఇంకా బలహీన బలహీనం అయిపోతుంది. సో ట్వంటీ ఫోర్త్ మనకి లో ప్రెషర్గా స్టార్ట్ అయ్యింది. మళ్ళీ ఇంకా నెక్స్ట్ రేపటికి మనకి మళ్ళీ లో ప్రెషర్గా బలహీనపడి అలా డిసిపేట్ అయిపోతుంది.
మేడం, నిన్న చూసుకున్నట్లయితే నిన్న సాయంత్రం వరకు కూడా చాలా ప్రాంతాల్లో చిరుజల్లులు అయితే పడ్డాయి, ఆకాశం అంతా మేఘవృతం అయిపోయింది. కానీ ఈరోజు తెల్లవారుజావడం అవడంతోనే బాగా ఎండ కాయడం మొదలుపెట్టింది. అయితే ఇక్కడ నుంచి వెదర్ ఎలా ఉండబోతుంది?
ఇంకా నెక్స్ట్ ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి అయితే మనకి ఏమీ లేదు, మనకు బాగానే ఎండ ఉంటుంది. ఉత్తర కోస్తాంధ్రలో మాత్రం ఈ రోజు ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షం పడటానికి అవకాశం ఉంటుంది. రేపటి నుంచి పెద్దగా ఉండదు, జస్ట్ అక్కడక్కడ ఎక్కడన్నా లైట్ రెయిన్ పడటానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఫోర్ డేస్కి ఏమీ మనకి లేదు. ఆ తర్వాత కూడా అది ఒక చిన్న ట్రఫ్ లాంటిది వస్తుంది కాబట్టి మనకి రాయలసీమలో, దక్షిణ కోస్తాంధ్రలో మనకి డే ఫైవ్ అంటే మనకి మనకి ఫోర్త్ అలా టైంలో ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఆ డేట్స్లో కొంచెం లైట్ మోడరేట్ రెయిన్ రావటానికి అవకాశం ఉంది రాయలసీమలో, సౌత్ కోస్టల్ ఆంధ్ర. అదర్వైజ్ పెద్దగా వేరే ఏమి సిస్టమ్స్ ఇప్పుడు లేవు.
మేడం, సోషల్ మీడియాలో ఇంకా ఉత్పన్నం అవుతున్న ఇంకో క్వశ్చన్ ఏంటంటే, గరిష్టంగా ఇరు ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక తుఫాను అయితే మొంథా గురించి మాట్లాడితే పద్దెనిమిది కిలోమీటర్ల గంటకు వేగంతో ప్రయాణించింది, పదహారు కిలోమీటర్ల గంటకు వేగంతో ప్రయాణించిందంట. సాధారణంగా ఒక తుఫాను గంటకి ఎన్ని కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది?
జనరల్లీ కొన్నిసార్లు కొన్నిసార్లు తక్కువ స్పీడ్లో ఉంటుంది. కొన్నిసార్లు అదేంటంటే మనకి కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటుంది. ఇప్పుడు కాల్ రీజియన్ అని అంటాము, రెండు హై ప్రెషర్ పైకి ఉపరితల ఆవర్తనం, ఉపరితల ఇది అప్పర్ ఎయిర్లో. సో దాన్ని బట్టి ఉంటుంది మనకి మూమెంట్, కింద సైక్లోన్ మూమెంట్ అనేది. కొన్నిసార్లు అది కాల్ రీజియన్లో ఉన్నప్పుడు మూమెంట్ ఉండదు, సమ్టైమ్స్ స్టేషనరీగా కూడా ఉంటుంది అక్కడ చోటల్లో కదలకుండా. కొన్నిసార్లు just three to five or ten kilometers, కొన్నిసార్లు ఎయిటీన్ కిలోమీటర్స్ పర్ అవర్ కదిలింది, కొన్నిసార్లు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పర్ అవర్ కదిలింది. So depending upon the upper air wind only ఈ మూమెంట్ అనేది ఉంటుంది. సో జనరల్లీ మనకి టెన్ టు ఫిఫ్టీన్ మ్యాక్స్ యావరేజ్గా మనకు చూస్తే eight eight to ten kilometers per hour ఆ రేంజ్లో మనకి కదులుతాయి. కొన్నిసార్లు స్టేషనరీగా ఉంటుంది, కొన్నిసార్లు కొంచెం ఎయిటీన్ కేఎంపీహెచ్ కూడా రావచ్చు. మనం ఈ సైక్లోన్లో కూడా మనం చూసాము.
సో మొత్తం మీద చూసుకున్నట్లయితే గతంలో ఊహించినంత ప్రభావాన్ని ముందుగానే అంచనా వేయడం ద్వారా నష్ట నివారణ ఎక్కువగా అడ్డుకోవడానికి ఉపకరించిందని చెప్పేసి ఆవిడ చెప్పడం అయితే జరిగింది. దీంతో పాటుగా రానున్న నాలుగు రోజుల్లో సాధారణ వాతావరణ పరిస్థితులే కనిపిస్తాయని చెప్పేసి కూడా స్టెల్లా గారు అయితే చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, అమరావతి.
Subscribe to One India and never miss an update.